నమస్తే, నేను మీ సతీష్. సెల్ఫీ కుల్ఫీ ఇదే ఈ రోజున నేను వివరించబోయేటువంటి అంశం. ఇక్కడ మీకు కొన్ని అనుమానాలు కానీ కొన్ని ప్రశ్నలు కానీ మీకు తలెత్తచ్చు. సెల్ఫీ ఏమిటి, కుల్ఫీ ఏమిటి, అసలు ఈ రెండింటికి ఏమిటి సంబంధం, అసలు ఏ విషయం చెప్పబోతా ఉన్నాను అనేటువంటి అనుమానాలు రావచ్చు. కానీ నేరుగా పాయింట్కి వచ్చేస్తాను. మరి సెల్ఫీ ఏమిటి, కుల్ఫీ ఏమిటి అనేటువంటి అంశానికి వస్తే, ఈ అంశం అంటే ఈ చర్చకు దారి తీసినటువంటి అంశం ఏమిటి అంటే, ప్రధానంగా నిన్న పులివెందుల ఎమ్మెల్యే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు సబ్ జైలుకి వెళ్ళారు. గుంటూరు పర్యటనలో భాగంగా అక్కడ సబ్ జైలుకి వెళ్ళారు. కారణం ఏమిటి అంటే, ఆయన పార్టీ నేత మాజీ ఎంపీ నందిగాం సురేష్, ఆయన ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలో ఉన్నటువంటి కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఘటనలో అనేక మంది అనుమానితులుగా ఉన్నారు. నందిగాం సురేష్ దగ్గర నుంచి ఒకసారి మనం చూసుకుంటే ఆ లిస్టు కూడా దేవినేని అవినాష్ కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, తలశిల రఘురాం కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి వరకు కూడా అనేక మంది పేర్లు అనుమానితులుగా ఉంటే అందరూ పరారులో ఉన్నారు. ప్రస్తుతానికైతే చూస్తే ఎవరు బయట కనిపిస్తున్నటువంటి పరిస్థితి లేదు. నందిగాం సురేష్ కూడా పరారైపోబోతా ఉంటే మంగళగిరి పోలీసులు చాకచక్యంగా ఆయన్ని హైదరాబాద్లో అదుపులోకి తీసుకుని న్యాయస్థానం ముందు ఆయన్ని హాజరుపరిచారు. న్యాయస్థానం కూడా ఆయనకి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. మరి ప్రస్తుతం ఆ రిమాండ్ ఖైదీగా ఆయన గుంటూరు సబ్ జైల్లో తన జైలు జీవితాన్ని గడుపుతూ ఉంటే, మరి అందులో ఎంతో ఎక్స్పీరియన్స్ అంటే అనుభవం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే తన పార్టీ నేత కాబట్టి గతంలో పదహారు నెలలు జైల్లో చిప్పకూడు తిన్నటువంటి అనుభవం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్న ఆ అనుభవాల్ని షేర్ చేసుకోవడానికి, ఎందుకంటే పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ ఖైదీగా నందిగాం సురేష్ జైల్లో ఉంటా ఉన్నారు కాబట్టి జైలు జీవితం ఎలా గడపాలి, మరి టైం పాస్ కావడానికి ఏం చేయాలి, అక్కడ ఉండి ఎలాంటి ఆలోచనలు చేయాలి, బయటకు వచ్చాక ఆ కుట్రల్ని, మనం చేసినటువంటి ఆలోచనలన్నీ కూడా కుట్రలతో ఉంటాయి కాబట్టి వాటిని ఇంప్లిమెంట్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా తన అనుభవాలు, గతంలో పదహారు నెలలు జైలు జీవితం గడిపినటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటిని పంచుకోవడానికని గుంటూరు జైలుకు వెళ్ళి నందిగాం సురేష్ని పరామర్శించి బయటకు వస్తున్నటువంటి సందర్భంలో బయటకు వచ్చి మీడియాతో మాట్లాడేందుకు ఆయన సిద్ధమవుతున్నటువంటి క్రమంలో ఒక సన్నివేశం చోటు చేసుకుంది. అదే ఈ రోజున నేను వివరించబోతున్నటువంటి ఈ అంశం, అంటే ఈ చర్చకు దారి తీసినటువంటి ప్రధానమైనటువంటి అంశం. మరి ఏమిటి ఆ చోటు చేసుకున్నటువంటి సన్నివేశం అని చూస్తే, అక్కడికి ఆయేషా బాను అనేటువంటి ఒక మహిళా కానిస్టేబుల్ తన కుమార్తెతో పాటు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగారు. ఇగో ఇదే చూస్తూ ఉన్నాం కదా, ఈవిడే ఆయేషా భాను వాళ్ళ కుమార్తె మరి జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీ దిగారు. ఏముంది, కామనే కదా, ఎవరైనా కూడా సెలబ్రిటీలో ఇట్లాగా వీఐపీలో ఎవరైనా కనిపిస్తే, రాజకీయ నాయకులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళతోటి ఫోటోలు దిగటము, మనకి అభిమానించేటువంటి నాయకులు, అభిమానించేటువంటి హీరోలు, అంటే మనం అభిమానించేటువంటి హీరోలు కానీ సెలబ్రిటీలు కానీ ఎవరైనా ఉంటే సహజంగా దిగుతాం కదా. మరి దీనిపైన ఏమిటి చెలరేగుతున్నటువంటి వివాదం, దీనిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి, అసలు ఎందుకు దీన్ని ఈ రోజున చర్చించుకోవాల్సి వస్తూ ఉంది అనేటువంటిది చూస్తే, ఏదైతే ఈ ఫోటో దిగినటువంటి ఆయేషా బాను అనేటువంటి కానిస్టేబుల్ ఉన్నారో ఈవిడకి ఈ రోజున ఏదైతే ఆ గుంటూరు జైలర్గా ఉన్నటువంటి రవిబాబు ఛార్జ్ మెమోని ఆవిడకి దా ఇచ్చినటువంటి పరిస్థితి. ఛార్జ్ మెమో ఇచ్చారు ఆవిడకి. కారణం ఏమిటి అంటే ఆవిడ సెల్ఫీ దిగారు అని. ఆ సెల్ఫీకి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా నిన్నటి నుంచి సామాజిక మాధ్యమాల్లో అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఇదిగో చూస్తున్నాం కదా, ఆవిడ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారితో, ఎంతో మరి ఆయన్ని అభిమానిస్తారు కాబట్టి ఆయనతో ఫోటో దిగాలనుకున్నారు. ఆయనకి ఇది జరిగినటువంటి సన్నివేశం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడేందుకు సిద్ధమవుతున్నటువంటి క్రమంలో ఆవిడ గుంటూరు జైలు ఏదైతే ఉందో ఆ జైల్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆవిడ తన కుమార్తెతో వచ్చి ఫోటో దిగారు. ఇదే ప్రస్తుతం పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారింది. మరి ఎందుకు వివాదం చెలరేగుతూ ఉంది అనేటువంటిది చూస్తే ఆవిడ ఫోటో దిగినటువంటి ఆ సమయం ఆవిడ ఎలా ఉన్నారు అంటే ఆవిడ యూనిఫామ్లో ఉన్నారు. మరి యూనిఫామ్లో ఉండి ఫోటో దిగడం కరెక్టేనా అనేటువంటిది ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఆ పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ప్రభుత్వ ఉద్యోగులు అనేటువంటి వాళ్ళు మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ ఏదైతే ఉంటుందో ఆ పాలసీలకి అనుగుణంగా వ్యవహరించాలి. ఎందుకంటే ప్రభుత్వాన్ని నడుపుతున్నది ఆ పార్టీ నేతలు, ప్రభుత్వాధినేతలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలాంటి విధి విధానాలతోటి ముందుకు వెళ్తూ ఉంటారో దానికి అనుగుణంగా వెళ్ళాలి. మరి ఫోటోలు దిగకూడదా, ఇది మా వ్యక్తిగత జీవితం కదా, మేము ఫోటోలు దిగడం తప్పేమిటి అనేటువంటి అనుమానాలు రావచ్చు. కానీ ఇక్కడే ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే ఆవిడ ఫోటో దిగడాన్ని కూడా తప్పు పట్టడం లేదు. కానీ ఆవిడ విధుల్లో ఉంటూ ఆవిడ ఉద్యోగ ధర్మం ఏమిటి, ఆవిడ విధులు నిర్వహించాలి. ఆ విధులు నిర్వహించేటువంటి సమయంలో యూనిఫామ్లో ఉండి వచ్చి ఒక రాజకీయ నాయకుడితోటి ఈ రకంగా ఫోటో దిగటము అంటే అది ఎలాంటి సంకేతాలకి దారి తీస్తుంది, అంటే ఎలాంటి సంకేతాలను ఇస్తుంది అనేటువంటిది కూడా చర్చనీయాంశంగా మారుతూ ఉంది. కారణం ఏమిటి అంటే ప్రభుత్వ ఉద్యోగులు అనేటువంటి వాళ్ళు ఎక్కడా ఏ రకమైనటువంటి రాజకీయ పరమైనటువంటి అంశాల్లో వాళ్ళ జోక్యం కానీ వాళ్ళ ప్రమేయం కానీ ఉండకూడదు. అదే సమయంలో వాళ్ళు రాజకీయాలకి అతీతంగా ఉండాలి, వాళ్ళు ఉద్యోగ ధర్మాన్ని మాత్రమే నిర్వర్తించాలి, వాళ్ళు ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలి. కానీ ఈ రోజున ఏదైతే ఆయేషా భాను అనేటువంటి ఆవిడ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితోటి ఫోటో దిగడం, తన కుమార్తెను తీసుకొచ్చారు, మంచిదే. తన కుమార్తెకి ఫోటో దిగాలనేటువంటి సరదా ఉండి ఉంటే వచ్చి ఆ అమ్మాయిని ఫోటో దింపి ఉంటే తప్పే ఉండేది కాదు. ఎందుకంటే ఆవిడ యూనిఫామ్లో ఉండి ఫోటో దిగడం అనేటువంటిదే ఈ రోజున వివాదాస్పదంగా మారుతూ ఉంది. అందుకే ఈ రోజున ఆవిడకి ఛార్జ్ మెమోని కూడా ఇచ్చారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మరి అదే కాక ఈ ఫోటో వ్యవహారం పైన కూడా అనేక చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఏమిటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి రాజకీయం అని చూస్తే, ఇదిగో ఇది చూస్తూ ఉన్నాం కదా, ఈ ఫోటో పైన ఏదో ఒక ఈనాడు పత్రికలో ఒక కథనం వచ్చింది. ఏమిటా కథనం అంటే, జగన్తో సెల్ఫీ దిగిన కానిస్టేబుల్కి ఛార్జీ మెమో. గుంటూరు జిల్లా కారాగారం వద్ద బుధవారం వైకాపా అధినేత జగన్తో సెల్ఫీ తీసుకున్న జైలు కానిస్టేబుల్ ఆయేషా బానుకు ఛార్జ్ మెమో ఇస్తామని జైలర్ రవిబాబు తెలిపారు. ఆమె వివరణ ఆధారంగా కమిటీ వేసి తదుపరి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. జైల్లో ఉన్న మాజీ ఎంపీ నందిగాం సురేష్ను పరామర్శించి వెలుపలికి వచ్చిన జగన్తో కానిస్టేబుల్ ఆయేషా బాను తన కుమార్తెతో వచ్చి సెల్ఫీ తీసుకున్నారు. అది వచ్చినటువంటి కథనం. దానిపైన వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ఏమిటి అంటే, వైఎస్ జగన్ గారితో సెల్ఫీ తీసుకున్న కానిస్టేబుల్పై కూటమి ప్రభుత్వం కక్ష. గుంటూరు సబ్ జైల్లో మాజీ ఎంపీ నందిగాం సురేష్ గారిని పరామర్శించి బయటకు వచ్చిన వైఎస్ జగన్ గారితో సెల్ఫీ తీసుకున్న కానిస్టేబుల్ ఆయేషా బాను. ఆయేషా బానుకి ఛార్జ్ మెమో ఇస్తామని జైలర్ రవిబాబు ఆమె వివరణ తర్వాత విచారణకి కమిటీ వేస్తారట. ఉద్యోగులను వేధించడంలో మీకు ఇదేం రాక్షసానందం at the rate N C B N అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే హోం మంత్రి at the rate Anitha T D P అంటే హోంమంత్రి వంగలపూడి అనిత గారి పేర్లు పెట్టి ఈ రకంగా ఒకటైతే కనుక సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. వాస్తవానికి ఈ ఫోటో మనం చూస్తూ ఉన్నాం కదా, ఈ ఫోటో మనం చూస్తూ ఉన్నాం కదా, ఎక్కడైనా కూడా ఈ ఫోటో సమర్థనీయమా? ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన ఈ రకమైనటువంటి ప్రచారాలు తెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ఏదో లబ్ధి పొందుదాము అంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదో కక్ష సాధింపులకు దిగుతోంది, జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో తీసుకున్నందుకే ఛార్జ్ మేమో ఇచ్చేస్తున్నారు, వాళ్ళని వేధిస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన రాజకీయ కక్ష సాధిస్తూ ఉన్నారు, రాజకీయ కక్షలతోటి ప్రభుత్వం నడుస్తోంది అనేటువంటి ఒక సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం. కానీ ఇక్కడ ప్రధానంగా ఛార్జ్ మెమో ఇవ్వడానికి కారణం ఏమిటి అంటే, ఆవిడ ఫోటో దిగినటువంటి సమయంలో ఆవిడ యూనిఫామ్లో ఉన్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ మరి యూనిఫామ్లో ఉండి ఆ విధుల్ని విస్మరించి విధుల్ని కూడా పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగడానికి వచ్చారు అనంటే మీకు అభిమానం ఉంటే ఉండొచ్చు కాక తప్పేమీ లేదు. మీ ఎవరికి వాళ్ళకి అభిమానించేటువంటి హీరోలు ఒకళ్ళకి ఒకరు ఉంటారు, ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళు ఉంటారు. కాబట్టి ఈ రోజున ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వాధినేతగా ఎవరైతే ఉన్నారో వాళ్ళనే మీరు అభిమానించాలి అనేటువంటి ఒత్తిళ్లు కానీ ఆ రకమైనటువంటి ఉద్దేశాలు కానీ ఎవరూ చెప్పట్లేదు. కాకపోతే ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నప్పుడు అన్నిటికీ అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగానే ఎలా అయితే అంటామో అలాగే రాజకీయాలకు అతీతంగా కేవలం ప్రభుత్వ ఉద్యోగులు అనేటువంటి వాళ్ళు ఎందుకుంటారు? ప్రజలకు సేవ చేయడానికి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి జీతాలు ఇచ్చేది ఆ ప్రజలు కట్టేటువంటి పన్నులు ఏవైతే ఉంటాయో వాటి నుంచే వాళ్ళకి జీతభత్యాలు ఇస్తారు. కాబట్టి వాళ్ళు ప్రజలకి సేవ చేసే విధంగా ఉండాలి. మీకు రాజకీయాలు ఉద్దేశ రాజకీయ ఉద్దేశాలు ఉంటే ఉండొచ్చు, అవి ఎప్పుడు తీర్చుకోవాలి? అది మీరు మీ వ్యక్తిగత జీవితం అంటే మీకు యూనిఫామ్ అంటూ ఇచ్చినప్పుడు ఆ యూనిఫామ్కి ఎక్కడా కూడా మచ్చ తేకూడదు, దానికి కళంకం తేకూడదు. ఆ యూనిఫామ్ వేసుకుని నేను ఏదైనా చేస్తాను, నాకు ఈ రోజున పవర్ ఉంది, నేను పోలీసుని కాబట్టి రోడ్డు మీదకి వెళ్ళి ఎవరినైనా కొట్టేస్తాను, ఎవరినైనా తిట్టేస్తాను, నాకు నచ్చనోడిని అరెస్ట్ చేస్తాను, నచ్చినోడిని జైల్లోంచి తీసుకొచ్చి బయట కూర్చోబెడతాను అంటే అవన్నీ ఒప్పుకో కదా. మీకు సర్వీస్ రూల్స్ వేరే ఉంటాయి, మీకు రూల్ బుక్ ఒకటి చెప్తుంది, మీరు విధుల్లో చేరేటప్పుడు కూడా కొన్ని బాధ్యతలు చెప్తారు, మీరు ఏ విధంగా నడుచుకోవాలి, మీ నడవడిక ఎలా ఉండాలి అనేటువంటి చెప్తారు. కానీ ఈ రకంగా వచ్చి యూనిఫామ్లో ఫోటోలు దిగడము అంటే ఇది ఎలాంటి సంకేతాలు ఇస్తుంది? అంతేకాక దీనిపైన పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి ఈరోజు. ఎందుకు అంటే ఆవిడొచ్చి ఫోటో దిగారు, ఒక కానిస్టేబుల్ వచ్చి ఫోటో దిగడము అంటే ఇవాల్టికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు ప్రభుత్వంలో ఇంకా ఉన్నారు. గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడెక్కడ తప్పులు చేయకూడదో, ఎలాంటి తప్పులు చేయకూడదో అలా తప్పులు చేసినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, క్షేత్రస్థాయి వరకు ఉన్నారు. అంటే ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల దగ్గర నుంచి చూసుకుంటే కింద నుండేటువంటి కానిస్టేబుల్ వరకు కూడా ఈ రోజున ప్రభుత్వంలో ప్రతి ఒక్క శాఖలో ప్రతి ఒక్క వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి రూట్స్, ఆయన మనుషులు ఇంకా ఉన్నారు. అందులో నుంచే కదా ఒక పదహారు మంది ఐపీఎస్ అధికారుల్ని మనం చూసాం, డీజీపీ గారి కార్యాలయానికి అటాచ్ చేసి ఉంచారు. కానీ ఈ రోజున ఆ పదహారు మందేనా అంటే కాదు, వాళ్ళు ఐపీఎస్ అధికారులు కాబట్టి ఆ పదహారు మంది కనిపిస్తూ ఉన్నారు, వాళ్ళని ఈ రోజున అటాచ్ చేసి పెట్టారు. కానీ కనిపించనటువంటి వాళ్ళు, ఇలాంటి వ్యక్తులు, ఆయేషా భాను లాంటి ఉద్యోగులు ఇంకా ఎంతమంది ఉన్నారు? మరి వాళ్ళంతా కూడా ఇవాల్టికి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటువంటి ప్రయత్నాలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి కుట్రలకి మరి సహకారాన్ని అందించేటువంటి వ్యక్తులు ఈ ప్రభుత్వంలో ఇంకా అనేక మంది ఉన్నారు. అంటే ప్రభుత్వ విధులు నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా కొన్ని వందల మందా వేల మందా ఎంతమంది ఉన్నారు అనేటువంటి తెలియదు. వాటికి ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది అంటే, మొన్ననే మనం కృష్ణ ఏదైతే కనుక వరదలు మనం చూసాం, బుడమేరు వంతెన పొంగి, బుడమేరు వాగు పొంగి ఆ విజయవాడ మొత్తం కూడా ఏ రకంగా ముంచెత్తిందో మనం చూసాం. మరి అక్కడ ఏదైతే వీఆర్లో ఉన్నటువంటి ఈ పదహారు మంది ఐపీఎస్ అధికారుల్లోంచి కొంతమంది అధికారులకి విధులు వేసి మీరు అక్కడ ఆహారాన్ని అందించడం కావచ్చు, లేదంటే గనక బాధితుల్ని పునరావాస కేంద్రాలకో లేదంటే వాళ్ళని రక్షించేటువంటి చర్యల్లో పాల్గొనండి, అక్కడ ఉన్నటువంటి మిగతా అధికారులతోటి సమన్వయం చేసుకుని సహాయక చర్యల్లో పాల్గొనండి అని చెప్పి ప్రభుత్వం వీఆర్లో ఉన్నా కూడా వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తే, మరి ఐపీఎస్ అధికారులు ఆహారాన్ని అందించడంలో కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా జాప్యం జరిపారు. కారణం ఏమిటి అంటే ప్రభుత్వానికి చెడపేరు రావాలి, అంటే రాజకీయ ఉద్దేశాలతోటి వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒక రకంగా మేలు చేకూర్చేందుకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కళంకం తేవాలి, ప్రభుత్వంకి చెడ్డ పేరు తెచ్చేటువంటి ప్రయత్నాలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడమే. మరి ఆయన కోసం గడిచిన ఐదేళ్లు పనిచేసినటువంటి ఆ అధికారులు, ఆ ఉద్యోగులు ఇవాల్టికి కూడా వచ్చి ఆయన కోసమే పనిచేస్తాము అనే విధంగా వ్యవహరిస్తూ ఉంటే మరి అది ఎలాంటి పరిణామాలకి దారితీస్తుంది? మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేసేటువంటి ఉద్దేశంతో ప్రజల చేత ఎన్నిక కాబడ్డటువంటి ఈ ప్రభుత్వం నూట అరవై నాలుగు స్థానాలు మరి ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ కదా, అంత గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి వస్తే ఇలాంటి ఉద్యోగులు ఇవాల్టికి కూడా ఇంకా ప్రభుత్వంలోనే ఉంటూ ఏ ప్రభుత్వం నుంచి అయితే జీతం తీసుకుంటా ఉన్నారో మళ్ళీ అదే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా వాళ్ళు కుట్రలు చేస్తున్నటువంటి రాజకీయ నాయకులకి సహకరిస్తూ ఉన్నారు అంటే మరి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా వెంటనే కూటమి ప్రభుత్వము, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి చూసుకుంటే మంత్రి లోకేష్ గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా అప్రమత్తం అవ్వాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది. ఇలాంటి ఉద్యోగులు వీళ్ళకి ఛార్జ్ మెమో ఇవ్వటం ఎక్కడా తప్పుగా అయితే లేదు, కానీ దీన్ని కూడా రాజకీయం చేస్తూ లబ్ధి పొందాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. కానీ దీనిపైన ఎందుకంటే ఇలాంటి ఉద్యోగులు ప్రతి ఒక్క శాఖలో ప్రతి వ్యవస్థలో ఉన్నారు ఈ రోజున, అలాంటి వాళ్ళందరినీ కూడా సెట్ రైట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఈ రోజున కూటమి ప్రభుత్వం పైన ఉంది, ఆ ప్రభుత్వానికి ఉంది. మరి కూటమి ప్రభుత్వం వెంటనే వీళ్ళ ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి వాళ్ళని సరిగ్గా గనక లైన్లో పెట్టకపోతే, వాళ్ళని సెట్ రైట్ చేయకపోతే మరి ఏ ఉద్దేశంతో అయితే వాళ్ళు అధికారంలోకి వచ్చారో, గడిచిన ఐదేళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో జ ఎలాంటి వేధింపులు గురైనా కూడా వాళ్ళు ప్రజల కోసం అని చెప్పి పోరాటాలు చేశారు. ఆ పోరాటాల ఫలితమే ఈ రోజున అధికారంలోకి వచ్చి కూర్చునేలాగా ప్రజల చేత ఎన్నిక కాబడ్డారు వాళ్ళు. ప్రజలు ఆ మ్యాండేట్ ఇచ్చే విధంగా వాళ్ళ పోరాటాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజున వచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలో కూర్చోగలిగింది. మరి అంత పోరాటాలు చేసి అంత కష్టంతో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ మరి ఈ రోజున ఇలాంటి వాళ్ళ వల్ల మళ్ళీ అదే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే ఏ విధంగా దాన్ని వాళ్ళు మళ్ళీ సెటరైట్ చేసుకోగలరు? కాబట్టి ఎప్పటికప్పుడు ఇలాంటి వాటిని సమీక్షించుకుంటూ ఇలాంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా స్టెర్న్ స్ట్రీమ్లైన్ చేసి వాళ్ళకి కూడా విధులు ఏమిటి అనేటువంటిది గుర్తు చేయాల్సినటువంటి అవసరం. అలాగే ఒకళ్ళిద్దరి పైన ఇలాంటి చర్యలు తీసుకుంటేనే ఎస్ ఛార్జ్ మెమో దాఖలు చేయడంతో పాటుగా ఆవిడకి ఏదైతే తర్వాత కమిటీ వేసి విచారణ కూడా జరుపుతాము అని చెప్పారు, ఆవిడ వివరణ కూడా తీసుకుంటాము అని చెప్పారు, అలాగే తదుపరి చర్యలు కూడా ఉంటాయి అనేటువంటి స్పష్టం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం లేదా జైలర్ ఎవరైతే రవిబాబు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఇది పూర్తిగా సమర్థనీయంగా ఉంది అని అయితే నేను చెప్పగలను. ఎందుకంటే ఎస్ ఖచ్చితంగా మీకు ఉద్దేశాలు ఉండొచ్చు, వ్యక్తిగత జీవితాలు ఉండొచ్చు, కానీ యూనిఫామ్ అంటూ ఒకటి వేసుకున్నాక మీకు మీరు విధుల్లో ఉన్నట్టే. మరి విధి నిర్వహణలో ఉన్నప్పుడు విధి నిర్వహణ అనేటువంటిది సక్రమంగా చేయాలి. మరి ఆ విధి నిర్వహణ అనేటువంటిది పక్కన పెట్టి నేను సెల్ఫీలు దిగడానికి వెళ్తాను, నాకు ఆయన అంటే అభిమానం అని చెప్పేసి అని వస్తే ప్రజాధనాన్ని మీరు జీతంగా తీసుకుంటా ఉన్నారు. ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని జీతంగా తీసుకున్నప్పుడు ప్రజల కోసం పనిచేయాలి, అంతేగాని వ్యక్తిగతంగా నేను సెల్ఫీలు దిగడానికి వెళ్తాను, నేను పానీపూరి తినడానికి వెళ్తాను, లేదంటే నేను సినిమా చూడడానికి వెళ్తాను, దానికి నేను యూనిఫామ్లో వెళ్తాను, నేను ఈరోజు ఉన్నా లేకపోయినా ఏం కాదులే అన్నట్లు వ్యవహరించడం మాత్రం సరైనటువంటి పద్ధతి కాదు అనేటువంటిది కూడా ఈ రోజున పరిశీలకుల నుంచి కూడా ముఖ్యంగా వ్యక్తమవుతున్నటువంటి అంశం. మరి ఈ అంశం పైన ఈ రోజున ప్రభుత్వం అంటే ఏదైతే ఈ సెల్ఫీ దిగినటువంటి వ్యవహారంలో ఆయేషా బానుకి ఛార్జ్ మెమోని జారీ చేయడం అనేటువంటి అంశం ఏదైతే ఉందో దీనిపైన వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? మరి ఛార్జ్ మెమో దాఖలు చేయడం అనేటువంటిది సరైందా కాదా? మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.